ఉంటూనే మీరు ఈ మాటలు వింటున్నట్లయితే ఈ మాటలు మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మనం ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్నో మాటలు వింటూ ఉంటాం, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం. కొన్ని ఉపయోగకరమైనవి, మరికొన్ని ఉపయోగం లేనివి. అయితే ఈ మాటలు ఉపయోగకరంగా ఉంటాయి అని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే దేవుడి గ్రామాన్ని ప్రేమించి మీరు సంతోషంగాను, ఆనందంగాను, ఆరోగ్యంగాను ఉండాలని ఆశపడుతున్నాడు కాబట్టే ఈ గ్రామానికి మమ్మల్ని పంపించాడండి. ఈ మాటలు యందు మీరు కొద్దిసేపు లక్ష్యం ఉంచినట్లయితే చాలా మంచిగా మీకు ఆశీర్వాదంగా ఉంటుంది అని నమ్ముతున్నాను. అయితే కొన్ని రోజుల క్రితం కరోనా వైరస్ మనుషుల్ని ఎంతగానో భయపెట్టేసింది, ఎంతగానో వణికించేసింది. ఆ కరోనా వైరస్ని బట్టి చాలామంది భయపడ్డారు. ఆ కరోనా వైరస్ రావడాన్ని బట్టి చాలామంది చనిపోయారు. అలా చనిపోవడాన్ని బట్టి చాలామంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఆ కరోనా వైరస్ వల్ల చాలామంది జీవితాలు నాశనానికి గురయ్యాయి. అయితే మొత్తానికి ఆ కరోనా వైరస్ని బట్టి చాలామంది భయపడ్డారు. అది భయంకరమైన రోగం అని మనందరికి కూడా తెలుసు. అయితే ప్రతి మనిషి, ప్రతి మానవుడు మరొక విషయాన్ని తెలుసుకోవాలి.
అది నొక్కేస్తే సరిపోద్ది.
అదేంటంటే కరోనా వైరస్ కంటే మరొక భయంకరమైన వ్యాధి పుట్టుకొని వచ్చిందండి.
మిడిల్ నొక్కి మూతేసి మూత
కరోనా కంటే భయంకరమైన వ్యాధి అంటే ఇది. ఆ వ్యాధి ఏంటని ఆలోచిస్తున్నారా? అదే అండి, హృదయము అనే వ్యాధి. హృదయము అనే వ్యాధి అంట అన్ని వ్యాధుల కంటే ఇది భయంకరమైనదంట.
పని
మీరు అనొచ్చు, తమ్ముడు హృదయం అనే వ్యాధి ఉంటే ఏమవుతుంది అని అడగచ్చు. హృదయం అనే వ్యాధి కలిగి ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందంటే, హృదయం అనే వ్యాధితో నింపబడిన వారు విపరీతంగా తాగుతూ ఉంటారు, విపరీతంగా తిరుగుతూ ఉంటారు, విపరీతంగా సిగరెట్ తాగుతూ ఉంటారు.
ఎలాగా
భర్త ఉన్నప్పటికీ పరా పురుషుడితో, భార్య ఉన్నప్పటికీ పరాయి స్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు.
పైన నడుస్తలేదు వీడియో
హృదయం చెడిపోవడాన్ని బట్టి వాళ్ళ జీవితాలు ఇష్టానుసారంగా బ్రతికి నెమ్మదిని కోల్పోయి, శాంతిని కోల్పోయి కుటుంబాలను రోడ్డు కిడ్చుకునే వాళ్ళను మనం చూస్తూ ఉన్నాం.
ఏం రాదు. బాగుంది.
ఇది భయంకరమైన రోగం కాబట్టి ఈ రోగం కలిగిన వారు విపరీతంగా చెడిపోవడాన్ని బట్టి వాళ్ళ కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానం పూర్తిగా పోగొట్టుకుంటారు.
మెస్సీ ఎలాగుందన్న బాబు? బాగుంది.
ఇప్పుడు మీరు అడగవచ్చు, మరి తమ్ముడు ఈ పాపానికి విరుగుడు, ఈ యొక్క రోగానికి విరుగుడు లేదా? అయితే ఉంది. అది బైబిల్ సెలవిస్తుందంటే యేసు యొక్క రక్తము. యేసు రక్తం ప్రతి పాపము నుండి ప్రతి మనిషిని విమోచిస్తుందని బైబిల్ సెలవిస్తా ఉందండి. మనిషి ఈ తప్పుడు పనులు చేయడాన్ని బట్టి, ఈ పాపము చేయడాన్ని బట్టి శాంతిని, సమాధానమును, నెమ్మదిని కోల్పోయారు. మరి కుటుంబాలు అయితే మరి కొన్ని కుటుంబాలలో కనీసం బిడ్డల్ని చదివించుకోలేకపోతున్నారు, కనీసము కడుపు నిండా తినలేకపోతున్నారు. మరి కొంతమంది అయితే విపరీతమైన అప్పులు, విపరీతమైన రోగములు, విపరీతమైన జబ్బులు వచ్చి హాస్పిటల్లో పడిపోయారు.
ఎక్కడ వస్తుందో లైట్ అనుకుంటున్నాను పైన.
కారణం ఏంటంటే వారు చేసిన పాపములు, వారు చేసిన తప్పులు, వారు చేసిన అపవిత్రమైన కార్యాలు ఏం చేశాయంటే మనిషికి నెమ్మది లేకుండా చేశాయి. అయితే ఈరోజు మీకు శుభవార్తను, సువార్తను మీ మధ్యకి తీసుకొచ్చారండి. యేసు ఈ మాటలు మీకు వినిపిస్తా ఉన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ మాటలు మీకు వినిపిస్తా ఉన్నాడు. ఏంటంటే నువ్వు వ్యభిచారం చేస్తున్నా, నువ్వు త్రాగుబోతువైనా, నువ్వు తిరుగుబోతువైనా, నువ్వు జూదమాడుతున్నా, ప్యాకెట్ ఆడుతున్నా, ఇష్టానుసారంగా తిరుగుతున్నా, తల్లిదండ్రుల మాటలు లెక్క చేయకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నా, నీ జీవితంలో ఆ పాపములన్నింటిలో నుండి విడిపించే దేవుడు ఉన్నాడు. ఆ పాపముల నుంచి విడిపించి నెమ్మదిని, శాంతిని, సనా సమాధానమునిచ్చే దేవుడు ఉన్నాడు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి ఎవరు అయితే వస్తారో, ఆయనను ఎవరైతే నమ్ముతారో ఆ పాపములన్నింటిలో నుండి ఆయన విడుదలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఎవరైనా ఆయన దగ్గరికి రావచ్చు. మీరు అనుకోవచ్చు, ఆయన పలానా జాతికి పలానా మతానికి చెందిన దేవుడు కదా, ఆయన దగ్గరకు వస్తే మా పాపలు ఎలా క్షమిస్తాడు మీరు అనొచ్చు. అయితే ఆయన ఒక జాతికి సంబంధించిన వాడు కాదు, ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. యేసు ప్రభు వారి లోకానికి రావడానికి కారణం ఏంటంటే ప్రతి పాపిని వారి పాపంలో నుంచి విడిపించి నెమ్మదిని, శాంతిని, సమాధానమును ఇవ్వటానికే యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చాడండి. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఆయన ఎందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిత్య జీవం అంటే ఏంటి మీరు అడగవచ్చు. అది ఒక అద్భుతమైనటువంటి పరలోక రాజ్యం అండి. అక్కడ మనం అద్భుతంగా ఆనందంగా జీవించేటువంటి స్థావరం అది. అక్కడికి ఎవరు వెళ్తారయ్యా అంటే వారి పాపములు యేసు రక్తంలో కడుక్కున్న వారు, వాళ్ళ పాపముల నిమిత్తం పశ్చాత్తాపడి విడిచిపెట్టిన వారు ఆ పరలోక రాజ్యానికి యేసు ప్రభు వారు తీసుకెళ్తారండి. అలాగే ఈ లోకములో ఉన్న జబ్బులను, వ్యాధులను, కష్టాలను యేసు ప్రభు దగ్గరికి రావడం ద్వారా ఆయన తీసివేసి మంచి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన గొప్ప చాలైన దేవుడు అండి. ఈరోజు ఎవరైతే ఈ మాటలు విన్నవారు ఎవరైనా సరే ఆయన దగ్గరికి రావచ్చు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ మీ తల్లిని తిట్టొచ్చు, నీ తండ్రిని కొట్టొచ్చు, నిన్ను ఎవరు ప్రేమించకపోవచ్చు, నిన్ను ఎవరు దగ్గర తీసుకుని ఓదార్చకపోవచ్చు, ఎవరు నీ బాధను అర్థం చేసుకోకపోవచ్చు. అయితే నీ కష్టాలు, నీ బాధలు నువ్వు అర్థం చేసుకోకపోవడాన్ని బట్టి ఈరోజు చచ్చిపోయే పరిస్థితిలో కూడా ఉండవచ్చు, చచ్చిపోవాలనుకునే ఆలోచనలో కూడా ఉండవచ్చు. కానీ యేసు ప్రభువారు ఒక శుభవార్త నీకు అందిస్తున్నాడు. శుభవార్తను పలుకుతున్నాడు. ఏంటంటే, నీ జీవితం నేను బాగు చేస్తాను, మీ జీవితాల్లో వెలుగు నింపుతాను, మీ జీవితాల్లో సమాధానం ఇస్తానని యేసు ప్రభు వారి మాటలు పలుకుతూ మీకు చెప్పమని చెప్తున్నాడు అండి. ఎవరైతే యేసును రక్షకుడిగా అంగీకరిస్తారో మన పాపములన్నీ కూడా ఆయన పైన వేసుకుని మరణించి మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఆయన నిత్యమైన దేవుడు కాబట్టి ఆయన నిజమైన దేవుడు అని ఎవరైతే నమ్ముతారో వారికి అద్భుతమైన ఆనందమైన జీవితము ఉందండి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. నేను పలికినట్టుగా మీరు మాటలు పలికినట్లయితే, నేను చెప్పినట్టుగా ఈ మాటలు మీరు చెప్పినట్లయితే, మీ హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకున్నట్లయితే మీ హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం వస్తుంది. ఎప్పుడు మారని మీ హృదయము సంపూర్తిగా మారిపోయి ఆనందంగా జీవించే గొప్ప భాగ్యము యేసుక్రీస్తు ఇస్తాడు. ఎంత ఘోర పాపినైనా, ఎంత ఘోర పాపములో ఉన్నా ఆ యేసుక్రీస్తు వారు మార్చి నెమ్మదిని, సమాధానమును, విలువైన జీవితాన్ని ఇస్తాడండి. కాబట్టి నేను పలికినట్టుగా మీరు పలికినట్లయితే, మీ హృదయంలో యేసు ప్రభువును ఆహ్వానించినట్లయితే మీకు జీవితం సంతోషంగాను సమాధానంగా ఉంటుంది. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. మీరు ఉన్న చోటే, ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ గతిలో ఉన్నా కూడా మీరు ఉన్న చోటనే నేను పలికినట్టుగా పలికినట్లయితే ఖచ్చితంగా మీకు సమాధానం లభిస్తుంది. ప్రార్థన చేస్తానండి మీ గురించి.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. యేసయ్యా, నా పాపాలు క్షమించు, నీ బిడ్డగా నన్ను చేర్చుకో, నువ్వు నిజమైన దేవుడు అని, నువ్వు పరలోక రాజ్యం ఇస్తావని, నా పాపములు నీ పైన వేసుకుని నువ్వు మరణించి తిరిగి లేచావని.